ఒక ఊరిలో ఒక అమ్మ, ఒక కొడుకు, ఒక కూతురు ఉండేవారు. ఆ అమ్మ ముందుగా కూతురికి పెళ్లి చేసి అత్తగారింటికి పంపింది. కొన్ని రోజుల తర్వాత కొడుకుకి కూడా పెళ్లి చేసింది. కొడుకు చాలా అమాయకుడు, ప్రపంచం గురించి ఏమీ తెలియనివాడు. కాని అత్త మాత్రం కోడలిని ఇంటికి తెచ్చుకున్నప్పటినుంచి హింసించడం మొదలుపెట్టింది. రోజూ కష్టమైన పనులన్నీ చేయించేది. ఇంటి చాకిరీ అంతా కోడలితోనే చేయించేది. అన్నీ చేసినా కూడా సరిగ్గా అన్నం కూడా పెట్టేది కాదు. రోజుకు ఒక్కసారి మాత్రమే గంజినీళ్లు పోసేది. అవి కూడా కడుపు నిండా పోసేది కాదు. కోడలు మౌనంగా ఏడుస్తూ ఉండేది. కొడుక్కి అన్నీ తెలిసినా అతను అమాయకుడిగా ఊరుకున్నాడు. ఒకరోజు అత్త చెప్పింది,
నేను నా కూతురింటికి వెళుతున్నాను. పండక్కి ఆమెను పిలుచుకుని వస్తాను. నేను వచ్చేలోపు కొడుకు వస్తే వాడికి అన్నం పెట్టు. వంట చేసి అక్కడ పెట్టాను
అని చెప్పి వెళ్ళిపోయింది. అత్త వెళ్ళగానే కోడలు పెరట్లో ఉన్న చిక్కుడు చెట్టుని చూసింది. చెట్టు నిండా కాయలున్నాయి. ఆకలితో ఉన్న కోడలు పక్కన ఆడుకుంటున్న పిల్లల్ని పిలిచి చిక్కుడుకాయలన్నీ కోసి ఇంట్లో ఉన్న బియ్యం మొత్తం పోసి వండి వాళ్లకి పెట్టి తానూ కడుపు నిండా తింది. చాలా రోజుల తర్వాత కడుపు నిండడంతో హాయిగా నిద్రపోయింది. అత్త కూతురింటికి వెళ్ళింది. కాని అక్కడ అల్లుడు ఇంకా రాలేదు. కొంచెం ఆగమ్మా, అల్లుడు వచ్చాక వెళ్ళిపోదాములే అని కూతురు చెప్పింది. అల్లుడు వచ్చాక,
మేము తర్వాత వస్తామత్తా
అన్నాడు. అందుకని అత్త ఒంటరిగా ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటికి వచ్చి చూసేసరికి కోడలు గాఢ నిద్రలో ఉంది. ఎంత లేపినా లేవలేదు. అత్త భయపడిపోయింది. చచ్చిపోయిందేమో అనుకుంది. కొడుకును పిలిచి ఎవరికీ చెప్పకుండా రాత్రికి రాత్రే శ్మశానానికి తీసుకెళ్ళింది. కాల్చేద్దామని కట్టెలు వేసి అత్త ఆ కోడలిని చూసి,
ఇది కడుపు నిండా తిని పొట్ట పగిలి చచ్చినట్టుంది
అని అంది. అవన్నీ విని కోడలు లోపల మౌనంగా బయటికి శబ్దం రాకుండా బాధపడుతూ ఉంది. కోడలిని నిప్పు పెట్టబోతే అగ్గిపెట్టె మర్చిపోయింది. అగ్గిపెట్టె తెస్తాను అని అత్త వెడుతుంటే కొడుకు భయపడి,
నాకు భయంగా ఉందమ్మా, నేను వస్తాను
అన్నాడు. అత్త కొడుకు ఇద్దరూ కలిసి అక్కడి నుంచి వెళ్లారు. వాళ్లు వెళ్ళిన వెంటనే కోడలు గట్టిగా అరవడం మొదలుపెట్టింది. అన్నా, నన్ను రక్షించండి. అదే సమయంలో అక్కడికి ఒక గొర్రెల కాపరి వచ్చాడు. మొదట భయపడ్డాడు. కోడలు వెంటనే చెప్పింది, నేను దయ్యాన్ని కాదు అన్నా, నన్ను బ్రతికుండగానే పూడ్చేశారు అని తనకు జరిగిందంతా చెప్పింది. అతను మట్టి తొలగించి ఆమెను బయటకు తీశాడు. కోడలు దగ్గరలో ఉన్న ఒక గుడిలో దేవత వెనుక దాక్కుంది. అప్పుడే ఒక దొంగ అక్కడికి వచ్చి చెప్పాడు,
అమ్మా తల్లి, ఈరోజు నాకు దొంగతనం బాగా జరిగితే నీకు సగభాగం ఇస్తాను.
కోడలు స్వరం మార్చి చెప్పింది. పోరా, నీకు మంచి జరుగుతుంది. దొంగ సంతోషించి దేవత నాతో మాట్లాడింది అని ఆనందంగా అరుస్తూ ఈరోజు నాకు బాగా జరుగుతుంది అనుకుని ఆనందంగా బయలుదేరాడు. ఆ రోజు నిజంగా దొంగతనం బాగా జరిగింది. దొంగ వచ్చి సగం నగలు గుడిలో పెట్టి వెళ్ళిపోయాడు. కోడలు అవన్నీ తీసుకొని అలంకరించుకొని అత్త ఇంటికి వెళ్లి తలుపు తట్టింది. అత్తా, తలుపు తీయండి, అత్తా, తలుపు తీయండి అని తలుపు కొడుతూ ఉంది. అత్త భయపడి దయ్యం వచ్చిందేమో అనుకుంది. కోడలు తెలివిగా తలుపు దగ్గర నిలబడి చెప్పింది. అత్తయ్యా, నేను చనిపోయిన తర్వాత మీ పుట్టింటి వాళ్లను కలిశాను. వాళ్లు నాకు ఈ నగలన్నీ ఇచ్చారు. మీరు కూడా వస్తే మీకు ఇంకా ఎక్కువ డబ్బులు నగలు ఇస్తారంటారు. అత్త ఆశ్చర్యపోయింది.
నా పుట్టింటి వాళ్ళ? నిజమా?
అవునత్తయ్యా, వాళ్లు మిమ్మల్ని తప్పకుండా రమ్మంటున్నారు అని కోడలు నమ్మించింది. అత్త ఆశపడి
నన్ను అలాగే పంపు.
అంది. ఈసారి కోడలు అగ్గిపెట్టె మర్చిపోలేదు. అత్తకు ఆమెను చేసినట్లే చేసింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు కొడుకు వచ్చి అడిగాడు.
అమ్మ ఎక్కడా?
కోడలు మామూలుగా చెప్పింది. వస్తుందిలే, పుట్టింటికి వెళ్ళింది కదా, అక్కడ వాళ్లు బాగా చూసుకుంటారు, అందుకే రావాలనిపించక అక్కడే ఉండిపోయుంటుంది. కొడుకు ఏమీ అనకుండా మౌనంగా వెళ్ళిపోయాడు. ఇంకొక నెల గడిచింది. మళ్లీ కొడుకు వచ్చి అడిగాడు.
మా అమ్మ ఇంకా ఎందుకు రాలేదు?
ఈసారి కోడలు గట్టిగా చెప్పింది. పిచ్చోడా, ఎక్కడైనా చనిపోయిన వాళ్లు తిరిగి వస్తారా? నాకు మీరు చేసిన అన్యాయానికి నేను ఇచ్చిన న్యాయం ఇదే. కొడుకు నిజం అర్థం చేసుకుని మౌనంగా నిలిచిపోయాడు. స్టార్ మారల్: ఎవరు ఎంత అన్యాయం చెయ్యాలనుకున్నా చివరికి నీ మంచితనం నిన్ను గెలిపిస్తుంది.